Good morning. గోగాకు ఈ పొద్దు హార్వెస్ట్ చేసుకున్నాం చూడండి. ఇది నాటు గోగాకు చెట్టు ఫ్రెండ్స్ చూడండి. నాటు గోగాకు ఇదంతా కట్ చేసుకున్నా చూడండి. ఇంకా విత్తనాల కోసం వదిలినా విత్తనాలు. ఇప్పుడు మందార గోంగూర చెట్లు ఉన్నాయి కదా, మందార గోంగూర చూసారా? మందార గోంగూర దీన్ని అయితే కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మందార గోంగూర ఇది అది కూడా వేసి చట్నీ చేసుకున్నాం. ఇది పూల కోసమే పెట్టినా ఫ్రెండ్స్. కూరలకి కూడా బాగానే ఉంటుంది. ఇది పూలు వస్తాయి, కూరలకి బాగుంటుంది. చూడండి గోగాకు చూసావా? ఇలా పూలు పూస్తాయి. మనము ఆకు హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా రెండు విధాలా పనికొస్తుంది ఫ్రెండ్స్. మార్నింగ్ గ్లోరీ అనే పూలు కూడా నాటుతూ ఉంటారు కదా, దాని బదులు మనం దీన్ని నాటుకున్నా కానీ చూడండి మార్నింగ్ గ్లోరీ అంటాం, పూలాగా ఉంది కదా, తెల్లారే కుదిరి పూస్తూ ఉంటాయి. ఇంకా రోజు రోజుకి ఎక్కువ పూస్తాయి ఫ్రెండ్స్. చూడండి మస్తుగా ఉన్నాయి చూడండి మొగ్గలు, ఫుల్ మొగ్గలు. ఇలా చాలా హ్యాపీగా ఉంటుంది రోజు మనము పైకి వచ్చి ఆర్గానిక్ కూరాకులు అవన్నీ కోసుకుంటా ఉంటే. ఇలా కావాల్సిన కాడికి కోసుకోవచ్చు. గోగాకు కొనే పనే లేదు ఫ్రెండ్స్ మేము ఈ చెట్లు నాటినప్పటి నుంచి. భలే టేస్ట్ ఉంటుంది. ఈ రెండు కూరాకులు, ఆ నాటు కూరాకు ఇది రెండు వేసి కలుపుకొని చేసుకుంటూ ఉంటాం చట్నీ. చూడండి ఈ పూలకైతే అన్ని బీన్స్ బాగా వస్తూ ఉంటాయి చూడండి. ఈ పూలకి సబ్జాకు పొద్దున్నే ఒక ఆకు ఇట్లా వంచుకొని ఇట్లా నలిపి వాసన చూస్తే చాలా మైండ్ ఇదిగా అయిపోతుంది, భలే ఉంటుంది ఫ్రెండ్స్, మంచి వాసన. చూడండి. ఒక పక్క తినడానికి కాశీ పండ్లు ఇప్పుడే కోసి తినేసిపోయినారు ఫ్రెండ్స్. ఇంట్లో మా పిల్లలు ఇప్పుడే తినేసిపోయినారు. రోజు రోజు మాతనే ఉంటాయి అవి. చూడండి ఫ్రెండ్స్. ఇలా కోసుకుంటూ ఉంటే ఇలా అన్నీ మన మిద్ది పైన అన్నీ కొన్ని కొన్ని అన్నీ ఇంకా ఏర్పాటు చేసుకోవాలనుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. పుదీనా అన్నీ, సుక్కకూర అన్నీ, పాలకూర అయితే వచ్చిండది. నాకు ఇదే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఓపినంత ఉంది ఆకు. చూడండి, నాకు ఇదే సరిపోతుంది. ఎంత ఆకయిందో. ఇలా రోజు కోసుకుంటా ఏడ చూడండి మొక్కలు ఉన్నాయి అక్కడ, ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది చూసారా. దీంట్లో మునగ చెట్లు కూడా ఒకటి ఉంది చూడండి. ఇలా ఇలా దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం కోసుకున్నా సరిపోతుంది. మొగ్గలు అయితే దీంట్లో కూడా చూడండి, రోజు ఇంకా దాన్ని అన్ని మొక్క దీంట్లో పూలు పూస్తూ ఉంటాయి. ఏడ కూడా ఒకటి ఉండదు చూడండి, మందార గోంగూర. ఇలా చూడండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి, ఎంత కలర్ఫుల్ పువ్వు. మీరు కూడా ఇలా నాటుకుంటారని మీకు ఈ వీడియోలో ద్వారా తెలియజేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అందువల్లనే చూడండి. Bye friends, bye.